తిరుమల సంపత్.
సాగర్, పార తీసుకో, పార తీసుకో.
మేడం.
అక్క పెట్టిందా?
పెట్టింది, పెట్టింది అంజనా. అయిపోయింది.
ఓకే. కనబడుతుందా? చెప్తూనే ఉన్నా, ఇవతల పక్కకు రండి.
మనే కొంచెం వెంట జరుగు.
కొంచెం వెనక జరుగు.
ఈ చెట్టును మొత్తం కాపాడాల్సింది మీరే. మళ్ళా ఎంపీపీ గారు. ఎక్కడ సాయడి? Chairman sir. అయిపోయిందా? ఏమో అందరు రావాలి కూడా. ఇట్లా తీసుకుంటే వెనక్కి పోతారు.
అట్లా. ఇంకరా.
ఓకే.
ఓకే అన్న, ఓకే, రైట్.
గడ్డపార ఐదు మాటలు.
సాయి.
ఇట్లా ఒకటే.
ఇంకా ఒకటి ఉంది. ఇంకెవరన్నా మిస్ అయితే
పార్టీకి ఒకటి, రెండు,
మూడు, సార్, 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 వెనకకు సార్ కొంచెం.
ఐదు. మంచి మంచి ఉండండి.
కదా.
ఫోటో తీయండి ఎంపీడీఓది. తీస్తున్నా, తీస్తున్నా.
మొట్టమొదటిసారి మన కల్పగూర్ గ్రామానికి వచ్చేసిన చైర్మన్ మేడం గారికి, ఇక్కడ ఉన్న అందరికీ పెద్దలకు, గ్రామ ప్రజలకు, చైర్మన్ మేడం గారికి ధన్యవాదాలు. మన ప్రభుత్వం ఉంది కాబట్టి మేడం, చైర్మన్ మేడము జగ్గన్న గారు మన గ్రామానికి కృషి చేస్తారని వాళ్ళకు కోరుకుంటున్నాము. గ్రామ ప్రజలందరూ నాకు సహకరిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను. అందరికీ ధన్యవాదాలు. అధికారులకు అందరికీ, గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు.
పెద్దలు TGIICచైర్మన్ గారికి స్వాగతం సుస్వాగతం. అలాగే మాజీ ఎంపీపీ గారికి, అలాగే మండల స్పెషల్ ఆఫీసర్ సార్కి, అలాగే దగ్గర కానివ్వండి ఇంకెక్కడెక్కడైనా గ్యాప్స్ ఉన్నా కొత్త ప్లాంటేషన్ ఉన్నా ఈ కార్యక్రమంలో చేయాలని చెప్పని ప్రభుత్వం నిర్దేశించింది. సో ఆ భాగంగా ఎందుకని దయచేసి అందరు కూడా పెద్ద ఎత్తున గ్రామస్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రమదానం అట్లాంటి కార్యక్రమాలు చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన గ్రామ పెద్దలకి, మాజీ సర్పంచ్లకి వచ్చేసరికి ట్యాంక్ల క్లీనింగ్ సందర్శించడం, అక్కడ వాటర్ వస్తుందా లేదని తెలుసుకోవడం, అలాగే వాటర్ టెస్టింగ్ మేడం ఈరోజు సోర్స్ దగ్గర ఒకటి, మధ్యాహ్న టెస్ట్ అంటే OHSR దగ్గర ఉన్నదే, అక్కడ చివరి పాయింట్ లో కూడా సేమ్ క్వాంటిటీ క్వాలిటీ మెయింటైన్ అవుతుందా లేదన్నది 3 రకాల టెస్ట్ కిట్లు తెచ్చాం మేడం. ఇక్కడ తమరు ముందే RWS వాళ్ళు మీకు టెస్ట్ చేసి చూపించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ రోజు అలాగే మనకి అంటే 300 గజాలు దాటినటువంటి ప్రతి ఇంటి దగ్గర ప్రభుత్వం ఖచ్చితంగా అంటే NREGSకి వెళ్ళి మనం 6,000 రూపాయలు ఇచ్చింది. అంటే ప్రతి 300 గజాలు ఉన్నటువంటి ఇంటి దగ్గర ఖచ్చితంగా మేడం పిలుస్తుంది, తమరు రావాల్సిందే కోరుతున్నాం. అలాగే 300 గజాలు ఉన్న ఇంటి దగ్గర ప్రతి ఇంటి దగ్గర అన్నట్టయితే మేము NREGS ద్వారా మీకు 6,000 రూపాయలు కూడా మంజూరు ఇస్తామని చెప్పని కూడా మేడం ముందుకెళ్ళి మేము మీకు వాగ్దానం చేస్తున్నాము. ఎందుకంటే ఇది ప్రభుత్వం ఇచ్చేటటువంటి అమౌంట్ కనుక దీంట్లో అందరు నిర్మించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాము. చెత్తలు కూడా మార్కింగ్ చేసడం జరుగుతుంది. అలాగే MPO గారు వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాము. అలాగే అనేది కూడా కంటిన్యూ అవుతుంది మేడం. అలాగే రోడ్లు కూడా స్వీపింగ్ చేయడం, మోరీలు ఏమైనా ఉన్నట్టయితే డ్యామేజ్ ఉన్నట్టయితే దాంట్ని మొత్తం అంటే మనకు సిబ్బంది
ఫస్ట్ ట్యాంక్లో బ్లీచింగ్ పౌడర్ కలిపారా లేదా, దాని ప్రకారం ఈ సింపుల్ కిట్ ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇది ప్రతి గ్రామ పంచాయతీకి ఇచ్చాం మేడం.
దగ్గర పోకండి, ఎవరిని సతాయించకండి. మీకున్న రుణమాఫీని తప్పకుండా గవర్నమెంట్ చూస్తుంది. 30 తారీఖు వరకు, ఆగస్టు 30 వరకు మీ అందరు కూడా రుణమాఫీ అవుతుంది. దాని గురించి టెన్షన్ పడొద్దు. మరి ఇంకా వచ్చే పథకాలు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా మీ ఇంటికి వస్తాయి. సర్వే చేసి ఇచ్చే పథకాలు ఆగినాయి, అవన్నీ సర్వే చేసి ఇస్తారు. ఏం టెన్షన్ పడొద్దు, మీరు సుఖంగా మంచిగా నిద్రపోండి. రేవంత్ రెడ్డి గారు కష్టపడుతుండే, ఇప్పుడు అమెరికాలో ఉండి మన కోసం పోయిండు, ఆయన ఎంజాయ్ చేయనీకి పోలే, ఆయన తెలంగాణ ప్రజల కష్టాలను తీర్చడానికి పోయిండు. దయచేసి మరి ఇప్పుడు పెద్దలు ఇప్పుడు వరకు మాట్లాడిండు, జగ్గారెడ్డి గారు ఎంతో ఈ ఊరికి చేసిండు, మేము రుణపడి ఉన్నాము అని చెప్పడం చాలా సంతోషం. మరి ఎందుకంటే అదొకటి ఎన్ని చేసినా పోయిండ్రే ప్రజలు అనేది బాధ అనేది మాకున్నది, అదొకటి మిగిలింది. సరే మరి అరే చెప్పి మరి వేదికను అలంకరించిన ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారికి, మార్కెట్ చైర్మన్ రామచందర్ నాయక్ గారికి, మండల్ ప్రెసిడెంట్ బుచ్చిరాములు గారికి, అలాగే మన ఎక్స్ ఎంపీపీ లావణ్య గారికి, మార్కెట్ కమిటీ డైరెక్టర్స్కి, స్థానిక ఇచ్చేసిన ఊరు పెద్దలకి, అమ్మలకి, అక్కలకి, అలాగే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఉన్న ఆంజనేయులు గారికి, అలాగే ఆయన రాష్ట్ర నాయకులు జూలకంటి ఆంజనేయులు గారికి, ఎక్స్ సర్పంచ్లకి, మిగతా అమ్మలకి, అక్కలకి అందరు కూడా పేరు పేరు నమస్కరించి ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం చేసుకోవడం చాలా మంచి ఆలోచన గవర్నమెంట్ చేసింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సూచన మేరకు, ఆదేశం మేరకు రాష్ట్రమంతా కూడా నిన్ననే ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాలు 5 రోజులు 5 రకాలుగా మరి ప్రతి విలేజ్లో, ప్రతి గల్లీలో, ప్రతి ఇంటికి ఉపయోగపడే విధంగా మరి ఆలోచన చేసి ఈ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్నది వర్షాకాలం కాబట్టి వర్షాల వల్ల చాలా అనారోగ్యంగా మనం అయ్యే పరిస్థితి ఉంటుంది. కలుషితమైన ఇప్పుడు నీళ్లు చూసినాం, మరి జనరల్గా అందరం కూడా ఈ బాటిలే వాడుతున్నాం ఎక్కడ పోయినా. ఇది చాలా మంచిదని పైసలు పెట్టి కొనుక్కుంటున్నాం, అంటే పైసలు పెట్టి రోగాన్ని తెచ్చుకుంటున్నాం అన్నట్టు, అవునా? ఈ బాటిల్ నీళ్ళు తాగితే రోగానికి చెడు. మరి ఇప్పుడు గవర్నమెంట్ సప్లై చేసే నీళ్ళలోనే మంచి ఆరోగ్యానికి మంచిగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా గ్రహించండి, ఇలాంటి వాటర్ తాగడం మానేస్తే మంచిది. మరి అట్లాగే ఎక్కడ పోయింది ఇప్పుడు ఇంట్లో ఫిల్టర్లు పెట్టుకుంటాం, మరి ఆ వాటర్లు ఏమన్నా ఉంటుందా? దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉంటుందా?
వాటర్ ఇంట్లో ఫిల్టర్లు పెట్టుకుంటున్నారు కదా, దానివల్ల ప్యూరిఫై వల్ల మరి ఆరోగ్యం మంచిదా కాదా? మరి ఫిల్టర్లు కూడా మంచిది కాదు అనేది మరి సూచన ఇవ్వడం జరిగింది. ఏదైనా ఈ రోజుల్లో అనుకోని విధంగా రోగాలు వస్తున్నాయి. మొన్న మనం 3 సంవత్సరాల కింద చూసినాం, కరోనా అంటే అసలు ఎవరు ఊహించలేదు. ఎన్నో మరి చిన్న చిన్న ఏజ్ వాళ్ళు కూడా ప్రాణాలు వదిలేసిన రోజులు మనం చూసినాం. అలాంటి రావద్దు అంటే ఈ స్వచ్ఛదనం పచ్చదనం కోసం మనం పాటుపడాలి. ప్రతి ఒక్కరి బాధ్యత, పిల్లల కాడ నుంచి పెద్దల వరకు కూడా ఆ బాధ్యత తీసుకుంటేనే మన ప్రాణాలకి హాని కలగకుండా ఉంటుంది. అంటే జనరల్గా ఇప్పుడు ఏది తిన్నా భయం అవుతుంది, అన్ని మందులే, నీళ్లు తాగినా మందే, గాలి పీల్చుకున్న మందే. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనమున్నాం. రోజు రోజుకు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు రావచ్చు. కాబట్టి ఇప్పటి నుంచే మనం దీనికోసం పాటుపడాలి. మరి ఎంపీడీఓ గారు చెప్పారు ఇప్పుడే, ఇంకుడు గుంత 350 గజాల ఉన్న ఇంటికి తప్పకుండా ఇంకుడు గుంత ఉండాలి. ఎందుకు ఉండాలి మీ అందరు తెలుసు. ఒకింటికి ఒకింటికి తేడా లేకుండా ప్రతి ఇంటికి బోరేస్తున్నాం. మరి బోరేస్తే నీళ్ళని భూమిలో ఉన్న గ్రౌండ్ వాటర్ అంతా తగ్గిపోతాయి. కాబట్టి ఇంకుడు గుంత ఉంటే మరి మనకున్న నీటి వసతిని మళ్ళీ కల్పించుకుంటాం. మరి బోర్లు పొక్కలు కొట్టి చేసిన నీళ్ళన్నీ పోతే మళ్ళీ నీళ్లు రావాలంటే కష్టం. కాబట్టి దానికి ఉద్దేశపూర్వకంగా మరి ఇంకుడు గుంతలు కూడా మన ప్రభుత్వం పెట్టింది. చాలా మంచి ఆలోచనగా మనం అందరం కూడా పాటించాలి. మరి రోడ్లు సందులు గొంతులు ఏం చేస్తుంటారని తెలుసా? ఏదైనా పాడుపడ్డ ఇల్లు ఉంటే తీసుకుపోయి చెత్త అంతా అందులో పడేస్తాం. అంటే మన ఇల్లు మంచిగా ఉండాలి, పక్కన కూలిపోయిన ఇల్లు లేకపోతే పాడుపడ్డ ఇల్లు మాత్రం బాగుండొద్దు అని అనుకుంటాం. అది కామనే, ప్రతి ఒక్కరం చేస్తాం. చేస్తామా చేయమా? చేస్తాం. కానీ అది ఎవరికి చెడవుతుంది? మనం కూడా ఆ గాలిని పీల్చుకుంటాం, అది కుళ్ళిపోయి మరి పాడైపోయిన వాసనకి మన ఆరోగ్యం పాడవుతుంది. కానీ మనం అప్పటి పూర్తిగా ఏం చేస్తాం? మన ఇంట్లో మంచిగా ఉంటే చాలు, పక్కన ఏమన్నా కానీ అని అనుకుంటాం. కానీ అది ఊరందరికీ చెడవుతుంది. మనం ఒక్కిల్లు మంచిగా ఉంటాయి అనుకుంటే ఊరందరు కూడా చెడవుతుంది. అది కూడా జాగ్రత్తగా ఇప్పుడు మరి ప్రతి విలేజ్లో కూడా డంపింగ్ యార్డ్కి తీసుకుపోయే వెహికల్ పెట్టిండ్రు కాబట్టి ఉంది కదా కల్పగూరులో చెత్త బండి వస్తుంది. చెత్త బండ్లు వేసేయండి తల్లులారా. ఇక్కడ రాని వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరు చెప్పండి, ఈ కార్యక్రమం మంచిది, మరి ఎందుకు రాలేదు అక్కలు, అమ్మలు, అన్నలు, తమ్ముళ్ళు? ఈ కార్యక్రమం చాలా మంచిది, మన చేతిలోనే ఉంది. మనం ఏం చేయాలనుకున్నా, మన పరిసరాలు మంచిగా ఉంచుకోవాలని అనుకున్న విధంగా ఈ ప్రోగ్రాం మరి ముఖ్యంగా స్కూళ్ళలో కూడా చూడాలి సార్. స్కూల్ ఉంది కదా ప్రోగ్రాం, ఒకరోజు స్కూల్ ప్రోగ్రాం కూడా ఉంది. సార్. ఓకే, స్కూళ్ళలో కూడా పిల్లలకి మరి వాళ్ళు కూడా బాగుండాలి, ఆరోగ్యం ఉంటేనే మనం ఏమైనా చేయొచ్చు. అంటే హాస్పిటల్కి పోవాలంటే వేలు కాదు లక్షలు అవుతున్నాయి. దయచేసి మన చేతిలో ఉన్న ఈ పరిసరాలను శుభ్రంగా పెట్టుకోవడమే ముఖ్యమైన ఉద్దేశం ఈ ప్రోగ్రాంకి. మరి దయచేసి మీరందరూ కూడా ఈ రోజుల్లో అందరికీ అర్థమవుతున్నారు, టీవీలు చూస్తున్నారు, ఫోన్లలో అన్నీ కూడా చూస్తున్నారు కాబట్టి ఎట్లా ఉంచుకోవాలి, ఏం చేయాలనేది ఒకరు చెప్పి చేసే పరిస్థితిలో మనందరము లేము. 10 మందికి చెప్పే విధంగా, 100 మందికి చెప్పే విధంగా మన ఆలోచనలు ఉన్నాయి. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించి సంతోషంగా ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.